అందరికీ నమస్కారం. నేను మీ దేవి. సిరివెన్నెల 61వ భాగం. రచయిత వనజ గారు. ఇక్కడున్న అమ్మాయిలందరినీ నువ్వు కాపాడగలవేమో అర్జున్, నీ సొంత భార్యని నువ్వు కాపాడుకోలేకపోయావని నమ్ముతూ సిరిని పూర్తిగా హెలికాప్టర్లోకి లాగేసుకున్నాడు రాబర్ట్. సిరి అని అరుస్తూ తన బిడ్డ కూడా దూరంగా వెళ్ళిపోతున్నట్టుగా ఫీల్ అయిన అర్జున్ ఇక్కడే కుప్పకూలిపోయాడు. హెలికాప్టర్ విండోలో నుంచి బయటకి చెయ్యి ఊపుతూ అర్జున్ చూస్తున్న సిరికి అతను ఒక సిగ్నల్ ఇచ్చాడు. అదే మైక్ ఉందని, నువ్వు భయపడకు, నాకు ఎప్పటికప్పుడు అప్డేట్ ఇస్తాడు అని అర్జున్ చేసిన సైగలు సిరికి అర్థమయ్యి కాసేపు గింజుకొని తర్వాత సైలెంట్ అయిపోయింది. అర్జున్ సిరిని ఎలాగైనా ధైర్యంగా రాబర్ట్ ఎదుర్కోవాలని అనుకుంటూ తగిలిన చిన్న దెబ్బలను తుడిచేసుకుని ఒకసారి ఆ షిప్పింగ్ యార్డ్ వైపు చూశాడు. రౌడీలందరూ ఆల్మోస్ట్ పడిపోయి ఉన్నారు. అమ్మాయిలందరూ సేఫ్గా ఉండడంతో అర్జున్కి అంతలోనూ ఒక చిన్న నిశ్చింత కలిగింది. కానీ సిరి మీద బెంగ అయితే లేకపోలేదు. ఇమీడియట్ యాక్షన్ తీసుకుంటూ అర్జున్ ఒక పక్క పద్మ కాల్ చేస్తూనే ఇంకో పక్క ఫోర్స్ని కంప్లైంట్ ఇచ్చిన పేరెంట్స్ అందరినీ కూడా ఫలానా చోటుకి రమ్మని చెప్పమని చెప్పాడు. పద్మ కూడా ఇంకా తన కొలీగ్స్ని వెంటబెట్టుకుని తీసుకుని వచ్చింది. ఇది అంతా కూడా గవర్నమెంట్ అథారిటీతో జరుగుతోంది కాబట్టి అక్కడ ఉన్న ఆ అమ్మాయిలందరినీ కూడా గవర్నమెంట్ హాస్పిటల్కి తరలించారు. అర్జున్ అందరినీ తరలించిన తర్వాత వాళ్ళతో పాటు తను కూడా వెళ్ళాడు. అర్జున్ చెవిలో మాత్రం సిరి మైక్ నుండి పెట్టుకున్న రిసీవర్ అలాగే ఉంది. ఏమైనా సిరి క్లూ పంపిస్తుందేమో అని వింటూ ఉన్నాడు అర్జున్. హాస్పిటల్లో పద్మ, అక్కడ ఉన్న ఇంకా హాస్పిటల్ స్టాఫ్ అందరూ అమ్మాయిల్ని, హౌస్ వైఫ్ని టెస్ట్ చేసి ప్రజెంట్ అయితే ప్రాణాలకి ప్రమాదం ఏం లేదు, యాంటీడోస్ కొన్ని కాంపౌండ్స్ మిక్స్ చేసి ఇవ్వాలి, ల్యాబ్ వాళ్ళు అదే ప్రిపేర్ చేస్తున్నారు, అంతవరకు వీళ్ళని కొంచెం మత్తులో ఉంచడమే సరి అని హాస్పిటల్ వాళ్ళు చెప్పడంతో అర్జున్ ఓకే అని చెప్పి అక్కడికి రీచ్ అయిన ప్రతి ఒక్క పేరెంట్స్ ఇంకా హౌస్ వైఫ్ తాలూకు భర్తలు కానీ వాళ్ళ ఇంట్లో వాళ్ళు కానీ వచ్చి ఉంటే వాళ్ళతో మాట్లాడుతూ అందరి పిల్లలు లోపల క్షేమంగా ఉన్నారు, మీరు భయపడకండి చెప్పాడు. రవలి పేరెంట్స్ ఈశ్వర్రావు ఇంకా బెడ్ రెస్ట్లోనే ఉండడంతో మోహన్ అతనికి చేతులు జోడిస్తూ నాకెందుకులే అనుకోకుండా ఇంత రిస్క్ తీసుకొని కాపాడావు, thank you so much Arjun అని అంటూ వెళ్తూ ఉంటే అతని చేతులు పట్టుకొని వారించేశాడు అర్జున్. అక్కడికి వచ్చిన గోవర్ధన్ కూడా అర్జున్ని చూసి చాలా thanks sir అని ఏకంగా అతని కాళ్ళే పట్టుకోబోయాడు. కానీ అర్జున్ వద్దని ఆపేశాడు. మీ వైఫ్ లోపల సేఫ్గానే ఉన్నారు, వెళ్ళి ఒక్కసారి చూడండి అని చెప్పి పంపించాడు. అక్కడ కలుసుకున్న తల్లిదండ్రుల్ని చూసి, ఫ్యామిలీస్ని చూసి అర్జున్కి తన డ్యూటీ కరెక్ట్గానే చేశాననిపించి దీనికంతటికీ కారణమైన సిరిని పొగడుకొని ఇకే ఆమె గురించి ఆలోచించడం మొదలుపెట్టాడు. ఈ సమాజానికి ఒక పోలీస్ ఆఫీసర్గా నా బాధ్యతని నిర్వర్తించాను. ఇప్పుడు ఇక భర్త బాధ్యత కూడా నిర్వర్తిస్తేనే నాకు ఈ భూమి మీద బతకగలిగే అర్హత ఉంటుందని తనకు తాను చెప్పుకొని ఇక వాళ్ళకి ఏ ప్రమాదం లేదని తెలిసాక పద్మకు కూడా స్పెషల్ thanks చెప్పి ఇంటికి వెళ్ళాలనుకునే లోపు పద్మ అర్జున్ ఆపేసి, అర్జున్ పొద్దున ఫోన్ చేసి సిరి కోసం అడిగావు ఏమైంది అని ఆమె అడగటంతో ఏం లేదు పద్మ అని చెప్పాడు. ఎందుకంటే సిరి తన దగ్గర దాచింది, అది వాళ్ళ పర్సనల్ మ్యాటర్, మళ్ళీ పద్మతో డిస్కస్ చేయాలనిపించక ఓకే అర్జున్ అని పద్మ అంటే సరే పద్మ వీళ్ళందరూ కొంచెం కోలుకునేంత వరకు నీ హెల్ప్ అందించు అని చెప్పి మరోసారి ఆమెకు thanks చెప్పి ఇంటికి బయలుదేరాడు అర్జున్. నిజానికి అర్జున్ ఈ టెన్షన్లో కుసుమ గురించే మర్చిపోయాడు. అందుకే ఇంటికి వచ్చిన తర్వాత రామయ్య, జానకమ్మ, నరేష్, సురేష్, జ్యోతి, రామచంద్రులను చూసి ఫస్ట్ కాస్త షాక్ అయినా ఆ తర్వాత నరేష్ కుసుమ దొరికింది, హాస్పిటల్లో ఉంది, తనని తీసుకునిరా అని చెప్పేసి సోఫాలో కూర్చున్నాడు అర్జున్. రిసీవర్ మాత్రం తన చెవిలోనే ఉంచుకుని సిరి ఏది అర్జున్ అని అడిగింది జ్యోతి. అది మమ్మీ అని అర్జున్ అనేంతలో నా కూతురు వెన్నెల ఎక్కడల్లుడు గారు అని రామయ్య కూడా అడిగాడు. అది మామయ్య అని అర్జున్ ఏం చెప్పాలో తెలియక సతమతమవుతూ ఉంటే అర్జున్ బాబు సిరమ్మ పొద్దున కూరగాయలకేమో వెళ్ళింది, ఇంకా ఇంటికి రాలేదని చెప్పింది కనకం. అప్పటికే టైం మిట్ట మధ్యాహ్నం దాటిపోతూ ఉండడంతో ఇంకా ఇంటికి రాలేదా సిరి, ఏమైంది అర్జున్ కనుక్కో నువ్వు అని జ్యోతి గొడవ చేసింది. రామయ్య అయితే నిజంగానే కళ్ళల్లో నీళ్లు తిప్పుకొని వెన్నెలమ్మ ఎక్కడికి వెళ్ళింది బాబు అని అడిగాడు. అందరూ అతన్ని అర్జున్ని ప్రశ్నార్థకంగా చూడటంతో ఇక నిజం చెప్పక తప్పదని అర్థమై జరిగింది మొత్తం కూడా చెప్పేశాడు అర్జున్. రామయ్య కంటే ముందు జ్యోతి రియాక్ట్ అవుతూ అసలు నీకు బుద్ధుందా అర్జున్, నువ్వు ఎవరినో కాపాడాలని చెప్పి ఇంకొకరికి పంచప్రాణాలైన కూతుర్ని నీ భార్యని అలా ఎలా ఒకరి దగ్గర వదిలేస్తావు? ఈరోజు చూసావు కదా మిగతా వాళ్ళందరూ ఇంటికి ప్రాణాలతో క్షేమంగా వచ్చారు, మరి నీ భార్య ఎక్కడ అర్జున్ అని జ్యోతి అడగడంతో అదే మాట అంత గట్టిగా ప్రశ్నించలేని రామయ్య సైలెంట్గా అర్జున్నే చూస్తూ అలాగే కామ్గా ఉండిపోవడంతో అర్జున్ రామయ్య ముందు మోకాళ్ళ మీద కూర్చొని అతనికి తన రెండు చేతులు జోడించి మీకు పంచప్రాణాలు అయినటువంటి మీ కూతుర్ని నా చేతుల్లో పెట్టి ఇక నుంచి అన్నీ నేనే అని ప్రమాణం చేసి కన్యాదానం చేశారు కదా మామయ్య, ఇప్పుడు కూడా నా ప్రాణాలు సగమైన సిరిని నేనే తిరిగి ప్రాణంగా తెచ్చుకుంటాను. తను లేకపోతే ఈ భూమి మీద నేను కూడా బ్రతకలేను, నన్ను నమ్మండి. మీ కూతుర్ని నా భార్యని సురక్షితంగా ఇంటికి తీసుకుని వచ్చే బాధ్యత నాది అని అన్నాడు అర్జున్. రామయ్య జోడించి అతని చేతులు విడదీస్తూ నీ గురించి నాకు తెలుసు అల్లుడు గారు, ఇప్పటి వరకు మీరు మీ పోలీసు ఉద్యోగం నిలబెట్టుకున్నారేమో, ఇప్పుడు వెళ్ళి ఒక భర్తగా ఇంకొక తండ్రి కూతురు తీసుకుని రండి. నాకు తెలిసినంత వరకు వెన్నెలమ్మ కూడా అంత పిరికిది కాదు, ఖచ్చితంగా మీ ఇద్దరు తిరిగి వస్తారు అని బాధను లోపలే అణిచి బయటికి ధైర్యంగా చెప్పాడు రామయ్య. దాంతో కుటుంబం మొత్తాన్ని చూస్తూ ఈ ఇంటికి సిరితోనే తిరిగి వస్తాను అని చెప్పి డైరెక్ట్గా అతని స్టేషన్కి వెళ్ళిపోయాడు అర్జున్. స్టేషన్ మొత్తం ప్రెస్ వాళ్ళతో నిండిపోయింది. ఎప్పుడెప్పుడు అర్జున్ వస్తే ఇంటర్వ్యూ చేద్దామా అని వెయిట్ చేస్తున్నారు వాళ్ళు. అర్జున్ జీప్ రావడంతోనే ఏసీపీ గారు, అర్జున్ గారు మీరు అంతమందిని అలా ఎలా కాపాడగలిగారు?
ఆ దుర్మార్గుడు ఎవరు? ఆ నేరస్తుడిని మీరు ఎందుకు పట్టుకోలేకపోయారు? ఇంకా అతన్ని తెచ్చి ఎందుకు మీరు శిక్ష వేయలేదు అర్జున్ గారు? అసలు ఎవడు వాడు అని ఒక్కొక్క రిపోర్టర్ ఒక్కొక్క క్వశ్చన్ అడుగుతూ ఉంటే ఛానల్కి ఒకరికి చొప్పున లోపలికి రమ్మని అర్జున్ అక్కడున్న వాళ్ళకి చెప్పి మిగతా వాళ్ళని అలౌ చేయొద్దని సెక్యూరిటీకి చెప్పి అతను లోపలికి వెళ్ళిపోయాడు అర్జున్. అందరి ఛానల్స్ మైక్స్ టేబుల్ మీద ఉంటే ఒక్కొక్కరు మళ్ళీ జోరీగల్లాగా క్వశ్చన్స్ అడగడం మొదలుపెట్టారు. ఒక 5 నిమిషాలు తీరిగ్గా వాళ్ళకు క్వశ్చన్స్ విన్న అర్జున్ ఇక చాలన్నట్టు చెయ్యూపి వాళ్ళు ఎక్కడెక్కడ కిడ్నాప్లు చేశారు, ఎక్కడ దాచారు, ఇప్పుడు అర్జున్ ఎక్కడ పట్టుకున్నాడో మొత్తం చెప్పేశాడు. వాళ్ళకి ఇక నుండి అలాంటివి ఏమీ జరగవని హామీ కూడా ఇచ్చాడు. కానీ సిరి మ్యాటర్ మాత్రం దాచిపెట్టాడు. అది బయటకు రావడం ఇష్టం లేక ఇక వాళ్ళతో మాట్లాడడం ఇంకేమీ లేదు అన్నట్టు పైకి లేస్తున్న అర్జున్ చూసి, అర్జున్ గారు మీరు చాలా డేర్ స్టెప్ వేశారు, అందుకే మీకు ప్రమోషన్ వస్తుంది కదా, you are so great Arjun గారు, అది ఇది అని చెప్పి ఇంకా పిచ్చి పిచ్చి ప్రశ్నలు అడుగుతూ ఉంటే పక్కనే ఉన్న కన్నా ప్లీజ్ షట్ your mouth అని చాలా గట్టిగా అరిచాడు. దాంతో ఉలిక్కిపడిన ఆ రిపోర్ట్స్ మీరెవరు అని అడగటంతో నా గురించి ఇన్ఫర్మేషన్ ప్రస్తుతం మీకు అందరికీ అనవసరం, కానీ ఒకటి మాత్రం మీకు చెప్పాలనిపించే చెప్తున్నాను. ఇప్పుడు ఆ అమ్మాయిలందరినీ కాపాడినందుకు మిస్టర్ అర్జున్ ఏసీపీని అంతగా పొగుడుతున్నాడని పొగుడుతున్నారే, ఏం చేస్తే అంతగా పోరాడాడో మీకు తెలుసా? మీకు ప్రమోషన్ కోసమో లేదా సీఎం దగ్గర విశేష పొందడానికో వాడు ఈ పని చేయలేదు. సమాజంలో ఉన్న ప్రతి ఒక్కరూ నా వాళ్ళు అని అనుకున్నాడు కాబట్టే ఈరోజు తన ప్రాణానికి ప్రాణమైన భార్యను విట్నెస్ చేసి మరీ మిగతా అందరినీ కాపాడాడు. అలాంటి వారిని ఇన్ని ప్రశ్నలతో విసిగిస్తున్నారు, కాస్తన్న బుద్ధుండక్కర్లేదా? నిజంగా గవర్నమెంట్ ఈ వీడియోని లైవ్ చూస్తున్నట్లయితే give power to Arjun to save his wife అని చెప్పాడు కన్నా ఆవేశంగా. అది మొత్తం లైవ్ జరగడంతో డిప్యూటీ సీఎం హుటాహుటిన అర్జున్ స్టేషన్కి బయలుదేరొచ్చారు. దాంతో అక్కడ చాలా రద్దీ నెలకొంది. బయట ఫోర్స్ అక్కడ మొత్తం సెట్ చేస్తున్నా కూడా పవన్ కళ్యాణ్ గారిని చూసిన జనం ఇంకా రిపోర్టర్స్ మీదకి వస్తూనే ఉన్నారు. వాళ్ళందరికీ ఒక మాటతో సమాధానం చెప్పి అర్జున్ దగ్గరికి వచ్చాడు ఆయన. అర్జున్, ఏం జరిగింది? నేను shoot and sight orders issue చేశాను కదా, ఆ నేరస్తులను అక్కడికక్కడే చంపకుండా ఎందుకు వచ్చావు? పైగా నీ భార్య డేంజర్లో ఉందని చెప్తున్నారు, ఏంటి అసలు ఏం జరిగింది అని ఆయన అడగటంతో అర్జున్ చెప్పలేకపోయినా కన్నానే మొత్తం కూడా చెప్పి మీరే ఏదైనా చెయ్యాలి సార్ అని చెప్పాడు కన్నా. మొత్తం విన్న పవన్ కళ్యాణ్ గారికి ఒకవేళ అక్కడ సిరి లేకపోయి ఉంటే మిగతా అమ్మాయిల్ని ఎలాగోలాగా దేశం దాటించేవారు అని అర్జున్ మీద కక్ష ఉంది కాబట్టే సిరిని మాత్రం తీసుకొని వెళ్ళి మిగతా అమ్మాయిల్ని వదిలిపెట్టాడు అని క్లియర్గా అర్థం అవడంతో మీడియా అందరి ముందే డిప్యూటీ సీఎం గారు, అర్జున్ నువ్వు ఓవరాల్ ఇండియాలో ఆ నేరస్తుడిని ఎక్కడైనా పట్టుకొని ఏమైనా చెయ్యి, ఎక్కడికి వెళ్ళడానికైనా నేను నీకు పర్మిషన్ ఇస్తున్నాను, ఆయన నువ్వు నీ బుల్లెట్ కౌంట్ కూడా ఇవ్వాల్సిన అవసరం లేదని ఓపెన్ స్టేట్మెంట్ ఇచ్చారు. దాంతో అర్జున్ thank you sir అని చెప్పి, బట్ నాకు ఇలా ఎక్స్ట్రా ఫోర్సెస్ ఏమీ అవసరం లేదు, మీరు షూట్ అండ్ సైట్ ఆర్డర్స్ ఇచ్చారు, అది కేవలం మిగతా అమ్మాయిలు కిడ్నాప్ చేసిన వాడికి మాత్రమే, కానీ ఇప్పుడు వాడు తీసుకువెళ్ళి నా మీద కచ్చతో నా భార్యని కేవలం నా శక్తితో నేను నా భార్యని కాపాడుకుంటానని చెప్పాడు. నీ సెల్ఫ్ రెస్పెక్ట్కి నిజంగా హ్యాట్స్ ఆఫ్ అర్జున్ అని అర్జున్ని అభినందించి any time any help just call me Arjun అని చెప్పి ఆయన ఫోన్ నెంబర్ ఇచ్చేసి వెళ్ళిపోయారు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు. మరోసారి thank you అని చెప్పి తన క్యాబిన్లోకి వెళ్ళిపోయాడు అర్జున్. ఏమైనా క్లూ దొరికిందా అని కన్నా అడగటంతో లేదురా, అసలు వాడు సిరిని తీసుకెళ్ళినప్పటి నుంచి అటువైపు నుంచి ఎటువంటి మాటలు వినిపించడం లేదు అని చెప్పి బాధగా కళ్ళు మూసుకొని నుదురు రుద్దుకుంటూ ఆలోచించసాగాడు అర్జున్. సడన్గా తనకు ఒక విషయం స్ట్రైక్ అవ్వడంతో కళ్ళు తెరిచి చూశాడు. ఎస్ అని అంటూ అర్జున్ 5 నిమిషాల తర్వాత అర్జున్ ఏమైందిరా, ఎనీ ఐడియా అని కన్నా అడగటంతో ఎస్ కన్నా, నిన్న నిషాని మనం అక్కడికి పంపించినప్పుడు మనం విన్నాం కదా, ఆ సేట్ ఇండియా నుండి ఫస్ట్ బ్యాంకాక్ అందరిని పంపించమని అడిగాడు కాబట్టి ఈ రాబర్ట్ ఖచ్చితంగా సిరిని బ్యాంకాక్కే తీసుకువెళ్ళి ఉంటాడని చెప్పి అప్పటికప్పుడు బ్యాంకాక్కి ఏ ఫ్లైట్ ఉందో చూసి టికెట్ బుక్ చేసుకున్నాడు అర్జున్. అర్జున్ నేను కూడా వస్తానని కన్నా అడుగుతున్నా వద్దని చెప్పి ఒక్కడే గంటలో ఉన్న ఫ్లైట్ని క్యాచ్ చేయడం కోసం ఎయిర్పోర్ట్కి వెళ్ళాడు అర్జున్. అక్కడ ఒక అతను అనుమానాస్పదంగా కనిపించడంతో అర్జున్ అతని వంకనే సూటిగా చూశాడు. ఎవరికో కాల్ చేస్తూ అతను ఉండడంతో ఫస్ట్ లైట్ తీసుకున్నా కానీ నిమిష నిమిషానికి అర్జున్కి అతని మీద డౌట్ ఎక్కువైంది. సిరిని హెలికాప్టర్లోకి లాక్కున్న రాబర్ట్ పైలట్ ఎక్కడికి తీసుకువెళ్ళాలి సార్ అని అడగటంతో బ్యాంకాక్ మన ప్రైవేట్ ప్లేస్కి తీసుకుని వెళ్ళని చెప్పాడు రాబర్ట్. ఆడదని ఎక్కడో చిన్న కించిత్ భావం లేదా ఏమో కానీ, లేదా అర్జున్ ముందే సిరిని ఏమైనా చెయ్యాలనుకున్నాడో తెలియదు కానీ సిరిని మాత్రం రాబర్ట్ ఏమీ చెయ్యలేదు. ఆ రాబర్ట్ హెలికాప్టర్ బ్యాంకాక్లో ల్యాండ్ అయిన తర్వాత సిరిని తీసుకుని వచ్చి తన ఫామ్ హౌస్కి తీసుకుని వెళ్ళాడు రాబర్ట్. సేటు కూడా అక్కడే ఉండడంతో ముందు డేనీ ఎక్కడా అని అడిగాడు సేటు రాబర్ట్ని. డానియల్ ఇండియా మనిషి అని కాదు, నాకు అర్జున్తో ఎటువంటి ప్రాబ్లం ఉండదు అని అనిపించి అమ్మాయిలందరినీ కూడా ట్రాక్లోకి ఎక్కించిన తర్వాత నేనే ఫ్లైట్కి రమ్మని చెప్పానని చెప్పి సోఫాలో పడి తల నొక్కుకున్నాడు రాబర్ట్. అరే ఏ క్యా హే పార్ట్నర్, నేను అడిగింది 50 మంది అమ్మాయిల్ని, నువ్వేంటి ఒక్కదాన్ని తీసుకొచ్చావు అంటే డీల్ నువ్వు బ్రేక్ చేశావని గట్టిగా అరిచాడు సేటు రాబర్ట్ మీద. ఇక్కడ జరిగింది ఏది అతను తెలియకపోవడంతో చూడగానే విషయం అర్థమై కూడా చూడకుండా ఓ పక్కన నిలబడి ఉంది. వాళ్ళు కొంచెం తనని అబ్జర్వ్ చేయకుండా ఉంటే అర్జున్కి ఏదైనా ఇన్ఫర్మేషన్ని పాస్ చేయొచ్చని సేటు నీకు ఇక్కడ ఏం జరిగిందో తెలియదు కాబట్టే ఊరికే విసిగించక నన్ను, కాసేపు ఉండు మనం సెటిల్మెంట్ చేసుకుందామని అప్పటికే సేటుని కామ్ చేశాడు రాబర్ట్. అయినా కూడా రాబర్ట్ ఇదేమీ 1 కోటి 2 కోట్ల విషయం కాదు, అంత ఈజీగా డీల్ని వదిలేసుకున్నావు ఏంటి అని అతను అడగటంతో ఒరే చెత్తముఖమోడా, అక్కడ ఉన్నది ఇండియన్ పోలీసురా, పులి చూసావా, అడవి పులి, బెబ్బులి టైప్ పోలీసోడు అక్కడున్న ఒక్కొక్కడు, అలాంటిది అర్జున్ నిజంగా సింహమే, వాడిని తప్పించుకొని రాగలరని నేను ఎలా అనుకుంటా, ఇప్పటికీ నాకు అర్థం కావడం లేదు. ఆ డబ్బులు కక్కుర్తిపడి ఇంత పని చేశాను, వాడికి దొరుకుంటే నన్ను ఈ పాటికి తీసుకెళ్లి బొక్కలో తోసేవాడు, ఇదిగో దీని దయవల్లే నేను బ్రతికాను అని నిజం చెప్పేస్తూ సిరి వంక చూశాడు రాబర్ట్. ఆమె దగ్గర ఏమైనా డివైజెస్ ఉన్నాయేమో అని కానీ సిరి నార్మల్గా ఇంటిని కొత్తగా చూసి అబ్జర్వ్ చేస్తున్నట్టుగా ఆశ్చర్యంగా చూడటంతో చూడటానికి పల్లెటూరు బయటలాగా ఉంది, ఇదేం చేస్తుంది ఈ అద్దాల మేడ చూస్తుందనుకున్న రాబర్ట్ వచ్చి సోఫాలో కూలబడిపోయాడు. అతను అలా ఏమీ పట్టించుకోకుండా కూర్చొని ఉండడంతో సిరి ఇల్లు చూస్తున్నట్టుగా కొంచెం ముందుకు ముందుకు వెళ్ళి ఎవరూ లేని ప్రదేశంలో ఆగి హలో అర్జున్ గారు, అర్జున్ గారు అని రెండుసార్లు పిలిచింది. కానీ ఫ్లైట్లో ఉన్నందువలన అర్జున్కి సిరి పిలుపులు వినపడలేదు. పిలిచి పిలిచి అలసిపోయిన సిరి కొంచెం నిరాశగా మళ్ళీ వచ్చి హాల్లో నిలబడి ఉంది. అర్జున్ గారు ఎందుకు రెస్పాన్స్ ఇవ్వడం లేదని ఆలోచిస్తూ కాస్త టెన్షన్ పడ్డా కూడా ఎలాగైనా అర్జున్ వస్తాడన్న నమ్మకంతో సిరి ధైర్యంగానే ఉంది. బ్యాంకాక్లో ఒకేసారి ల్యాండ్ అయ్యారు డానియల్ అర్జున్లు. అర్జున్ ఎక్కడికి వెళ్ళాలో తెలియక ఆలోచిస్తూ ఉంటే రాబర్ట్ సూచన మేరకు డానియల్ కాల్ చేసిన సేటు అతనికి లైవ్ లొకేషన్ని పెట్టి అక్కడికి రమ్మని చెప్పాడు. మరోసారి వెన్నెల వాళ్ళ నుండి తప్పించుకొని పక్కకు వచ్చి అర్జున్ గారు అని పిలవటంతో ఎయిర్పోర్ట్లో ఉన్న అర్జున్ వెంటనే దానికి రియాక్ట్ అవుతూ దానికి ఉన్న బటన్ని ప్రెస్ చేశాడు ఒక 2 టైమ్స్. అప్పుడు అక్కడ జరిగింది మొత్తం కూడా పూసగుచ్చినట్టుగా చెప్పిన సిరి, వీళ్ళు తర్వాత ఏం చేస్తారో నాకు అర్థం కావడం లేదు అర్జున్ గారు అని చెప్పింది. డానియలా అని అనుకుంటూ అర్జున్ అని అంటూ ఉంటే అంతా విన్నాను, అర్థమైంది, నేను వస్తున్నాను అన్నట్టుగా అర్జున్ 3 సార్లు బటన్ ప్రెస్ చేయడంతో సిరి మైక్ లైట్ వెలిగి ఆగిపోయింది. దాంతో అర్జున్ వస్తున్నాడని పూర్తి నమ్మకంగా మారి ఆ ఉన్న నిరాశను కూడా తన మనసులో నుండి తొలగించేసింది సిరి. మార్నింగ్ నుండి బ్యాంకాక్కి స్టార్ట్ అయిన ఫస్ట్ ఫ్లైట్ ఇదే కాబట్టి ఆ డానియల్ కూడా ఇదే ఫ్లైట్కి వచ్చే అవకాశం ఉంది. వాడెవడో కనిపెట్టి వాడిని పట్టుకుంటే సరిపోతుందని అనుకున్న అర్జున్ ప్యాసింజర్స్ వచ్చే అవుట్లెట్లో నిలబడి ఎదురు చూస్తూ ఉన్నాడు. ఇక్కడలాగా వాళ్ళ పాస్పోర్ట్ చెక్ చేసేంత అధికారం వేరే దేశంలో తనకు లేదు కాబట్టి బయటకు వస్తున్న ప్రతి ఒక్కరిని అబ్జర్వ్ చేస్తున్న అర్జున్కి సగం పైగా Chinese, Thailand persons, Bangladesh persons కనిపించడంతో ఇప్పుడు ఈ డానియల్ పేరు పెట్టుకున్నాడు, ఎలా ఉంటాడో ఏంటో అని ఆలోచిస్తూ వాళ్ళని గమనిస్తూ ఉన్నాడు. అంతలో ఒక పక్క నుండి ఏ డానియల్ హాయ్ అని గట్టిగా వినపడిన వాయిస్కి వచ్చిన అది వచ్చిన వైపు తిరిగి చూశాడు అర్జున్. మరి ఈ అర్జున్ డానియల్ని పట్టుకోగలడా? అతని ద్వారానే సిరిని చేరుకుంటాడా? సేటు రాబర్ట్ డానియల్ని ఓడించి సిరిని ఇండియాకి తీసుకుని వెళ్ళగలడా అర్జున్? తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much for watching.